సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ రాఖీ అన్నావా? రక్షాబంధన్ శుభాకాంక్షలు అన్నావా? రక్షాబంధన్ శుభాకాంక్షలు. నేను రక్షాబంధన్ శుభాకాంక్షలు, మళ్ళీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. వీళ్ళకి నోరు తిరుగుతుంది. <laughs> ఓకే, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. And thank you so much అండి, ఎవరైతే మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తున్నారో thank you so much. ఈ రోజైతే చాలా సంతోషంగా ఉంది, మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈరోజు నా కొత్త షూటింగ్ స్టార్ట్ అవ్వడము, దాంతోపాటు మా అన్న వాళ్ళ ఇంట్లో నేను ఈరోజు రాఖీ కట్టించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీరు కూడా మీ అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. సో ఈ ఫుల్ బ్లాగ్ చూసేయండి, చాలా బాగుంటుంది. Thank you. మా అమ్మమ్మ గట్టికి ఇదిగమ్మా.
అది చేసానా?
ఏంటి? నేను తినే వచ్చాను ఇక్కడ ఉండి పక్కన.
ఏం తిన్నావు?
ఇక్కడ తినొచ్చావు వదినా, టిఫిన్ చేసాం.
మరి టీ అయినా పెట్టొస్తా.
శుభం వద్దు అమ్మమ్మ, వద్దు, తాగినా వదినా. నేను 2 సార్లు తాగా. అసలు ఏమొద్దు, నువ్వు ఇట్రా. మళ్ళీ నాకు 2-3 సార్లు తాగంటి. రా రా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఫస్ట్ ఇక్కడ రా. మా వదిన ఇప్పుడే పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాను.
అదేంటి అట్లా?
ఇది కేక్ అనుకో, సైడ్ చూస్తే కేక్ ఉంటుంది చూడరా, step by step cake cake లానే ఉంది. రాఖీ రాఖీ. ఓ వదిన, ప్రొడక్షన్ వదిన, నువ్వు రా ఇక్కడికి.
వద్దు రా.
వద్దు, ఏమొద్దురా, 2 సార్లు తాగి నేనైతే తాగను ఇప్పుడు. భలే ఉన్నవి కాదు, నువ్వు రా ఇక్కడికి. కేక్ ఉన్నట్టే ఉందిరా ఇది.
కేకే.
సేమ్ కేకే. అన్నీ ఇప్పుడు ఇచ్చాం. నేను వచ్చేసి షూట్లో ఉన్నా అండి, మన షూట్ అనమాట, మూవీ షూట్. సో అరే కరెక్ట్గా నా కలర్ దగ్గర తెచ్చిందండి మా అన్న రాఖీ. Blue blue.
Matching matching.
చిన్న
వదిన, నీకు టీ తీసాను కొద్దిగా.
వద్దు.
షుగర్ అయిపోయింది.
వద్దు కదా.
వదిన
ఇక్కడే పక్కనే కదా, రెండు ఇళ్ళు అవతలే కదా.
అవునా, ఓకే ఓకే.
మధ్యాహ్నం ఒంటి గంట వరకు వెళ్తా.
ఏంటి స్క్రీన్ షాట్ తీద్దాం, క్లాస్ ఫోటో తీద్దామా నేను. అమ్మ ఒక్క చీర,
ఓకే.
నేను ఆ మధ్యలో షూట్ అప్పుడు తీసేసి పక్కన పెడతా, మళ్ళీ కట్టుకుంటా కావాలంటే. షార్ట్. మమ్మీ అది ఆఫ్ చేయి, వీడియో తీసి ఫోటో తీసుకుంటా. ఇక్కడ దాకా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఖమ్మంలో ఉన్నాం మేము. మా అన్నయ్య కట్టిన తర్వాత నేను కట్టించినప్పుడు మా అక్కని ఈ సంవత్సరం నేను ఇక్కడ ఉండడం జరిగింది. అందుకని అందరం కలిసి కొంచెం పెట్టు. బాగుంది. ఇదిగోండి. కేక్ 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 ముక్క ఇది కేక్.
రాఖీ అంటే అలాగ ఉంటే బాగుంటది.
హ్యాపీ బర్త్డే కేక్. నాకు ఇట్లనే ఇష్టం రాఖీ అంటే, ఫ్యాషన్ ఇష్టం ఉండదు.
నాకు కూడా ఇష్టం ఇలాగే.
ఇలా ఉంటే రాఖీ పువ్వు అన్నట్టు మంచిగా అనిపిస్తారు.
ఇష్టం.
చిన్నప్పుడు ఇక్కడ దాకా ఇట్లా అనుకునేటోళ్ళం కదరా.
అయితే ఇట్లుంటేనే బాగుంటది. ఎందుకంటే రాఖీ అనేది ఒక్క రోజైనా అక్కడ నిండుకుంటే బాగుంటది.
రాఖీ అంటే ఫ్రీ.
బాగుంది.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనేది సన్నగా ఉంటాయి.
అన్ని తెచ్చిన అన్ని తెచ్చేదా కొనుక్కోవాలి ఇప్పుడు.
ఇయ్యా?
అని తెచ్చినా
మరి అవును,
ఆహా, నేనే చెప్పాక పాత రాఖీ కావాలి నీకు, పాతకాల రాఖీ కావాలి.
రెండు తెచ్చిన ఇదొకటి అదొకటి.
కావాలని చెప్పిందా బంగారు తల్లి?
ఎందుకంటే ఇవైతే
కానీ అంటే మా అన్న చిన్న పాప ఒకటి తను చెప్పిందా. యాక్చువల్ అనుకోకుండా నా షర్ట్కి మ్యాచ్ అయింది చూసారా?
లేవా? తెలీదు.
భలే మ్యాచ్ అయింది కదా. ఎందుకు ఇప్పుడు ఏం అవసరం లేదు. వదినా వదిలే దేవునికి ఆర్థిస్తున్నాం, ఏం కాదు కదా. మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పండి వదినా. ఫ్రెండ్ ఇద్దరు
అసలు మంచి బొట్టు బొట్టు
పూజ చేసుకుని ఇప్పుడే వచ్చిందండి మా వదిన.
వద్దులే, బాగాలేదే.
అయ్యి అంత నిండు కూడా మా వదినకి ఏంట్రా? ఏ మీ ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసిరండి.
ఏదైనా అంతే.
ఏ దొంగలో ఏదైనా అంతే అంట వదినా. చూస్తున్నా చూస్తున్నా మొత్తం చూస్తున్నా. సో
హ్యాపీ రక్షాబంధన్
ఎస్, ఇది స్పెషల్ రాఖీ అనే చెప్పాలి మనం.
స్పెషల్ రాఖీ. అవును, ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ రాలేదు నేను, జ్వరంతో ఉండి.
because ఎందుకంటే అందరం ముగ్గురు ఒక దగ్గర ఈసారి వచ్చిందనమాట.
ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు ఈ సంవత్సరం.
సరే మరి రాఖీ కట్టిన ఏమైనా ఇస్తున్నావా?
నేనే ఇస్తా.
అమ్మాయి
అక్కడ మా సునీత ఉంది, అటు వెళ్తుంది మధు వాళ్ళ ఇంటికి. దాని తర్వాత తనకు కావాల్సిన వాళ్ళకి రాఖీ కట్టేసుకుని వస్తా అన్నది. మరి ఇక్కడ కుదురుతుంది ఎటు. నేను ఇక్కడ షూటింగ్ లో ఉన్నాను కాబట్టి తను పాపం ఎక్కడికి వెళ్తాను కావట్లేదు. యాక్చువల్గా నేను ఈరోజు షూట్ పెట్టుకోదలుచుకోలేదు, కానీ నేను షూట్ చేసేవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు యాక్టర్స్. ఏమవుతుందంటే పాపం వాళ్ళకి 2 డేసే హాలిడేస్. అలాగే నేను చేసే లొకేషన్ కూడా కొంచెం హాలిడేస్ టైంలోనే కుదురుతుంది. అందుకని నేను అందుకే కెమెరామ్యాన్ డేట్స్ లేవు, ఆయన డేట్స్ ప్రకారం షూటింగ్ నేను ఈరోజు ఒక షూటింగ్ పెట్టుకోవాలంటే ఒక ఆర్టిస్ట్ డేట్లు చూసుకోవాలి, కెమెరామెన్ డేట్స్ చూసుకోవాలి, లొకేషన్ డేట్స్ చూసుకోవాలి, వాతావరణం చూసుకోవాలి, ఇవన్నిటినీ ఉంటాయండి. అందుకే మేము సినిమా అంటే చాలా కష్టం. ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా తీయాలంటే నార్మల్ కాదు. ప్రజెంట్ అయితే నవమాసాలు మమ్మల్ని చాలా బాగా హిట్ చేసినందుకు చాలా thanks అండి. ఇప్పుడు రాబోతున్న సినిమా నేను Already date of birth, title ఇప్పుడే మీకు చెప్తున్నాను నేను. చాలా మంచి స్టోరీ అన్నమాట. డిఫరెంట్ స్టోరీ. ఇంతవరకు మీకు తెలుగులో నాకు తెలిసి ఆ స్టోరీ ఇంతవరకు రాలేదు. డెఫినెట్గా మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. అలాగే మా అన్నయ్య కూడా మంచి స్టోరీస్ రాస్తాడు. స్టోరీస్ ఉన్నాయన్నావు కదా? అన్నావా లేదా? అన్నాడు. అన్నాడు. మస్తు అదండి, కామెడీ సెన్స్ చాలా ఉంటుందండి మా అన్నయ్యకి. మా అన్నని పెట్టి తీయాలి ఒక వీడియో చేద్దాం. అదిగో వాడి ఎక్స్ప్రెషన్ చాలు మనం నవ్వి నవ్వి నవ్వడానికి. వదినా, అన్నయ్యని హీరోగా పెట్టి సినిమా తీస్తే నీకేమన్నా అభ్యంతరమా? హీరోయిన్ నువ్వే ఉండాలంటావా ఏంది?
డబ్బులు ఇస్తున్నారు.
చూసే వాళ్ళకి ఎంత మాట అంటివి వదినా, ఎంత మాట. మా అన్న మంచి గ్లామర్ ఉంటాడని కింద కామెంట్ కూడా పెడతారు, మీ అన్న మంచిగా ఉన్నాడని పెడతారు. మా అన్నకి ఏం తక్కువ? అట్లాంటిది చూసేవాళ్ళు చూడరా? కనీసం వాట్సాప్ చేసి పెడితే 10 మంది అన్న చూడరా?
అమ్మా.
ఎవరికి? అమ్మ నాకు వద్దు, నన్ను రెండు మూడు రెండు సార్లు ఇలాగే. సో ఇప్పుడే అన్నమాట ఇవాళ హడావుడి హడావుడిగా ఉంది నాకు. అక్కడ అందరిని అక్కడ నుంచి నేను ఇక్కడికి వచ్చా. మానిటైజేషన్ సీన్స్ తీసుకుంటా ఉన్నారు. సో నెక్స్ట్ లొకేషన్స్ చాలా చోట్ల అనుకున్న వెళ్తున్నామండి. భద్రాచలము, వైజాగ్, కాకినాడ, కొన్ని కొన్ని లొకేషన్స్ అనుకున్నాము. అన్ని చోట్ల కూడా మంచి జరగాలి. అమ్మా ఫోకస్ ఉందా? మా రేణు తీస్తున్నాను వీడియో. ఎలా వచ్చినా దాందే బాధ్యత, మా రేణుదే.
వెనకాల జన్బామ్ ఉంది చూడు.
రేణు, మీ అన్నయ్య కట్టుకుంటూ వచ్చినవేంది నువ్వు?
కట్టింది నిన్నే.
కట్టా నిన్న.
నిన్న మధ్యాహ్నం నుంచే కదా రాఖీ.
అన్ని మీ ఇష్టమా?
ఆహా, చెప్తాను నిన్న మధ్యాహ్నం.
ఎవరు చెప్పారు? నిన్న మధ్యాహ్నం స్టార్ట్.
రెండింటి నుంచి అంట.
రెండు యూట్యూబ్ లోనే చూస్తున్నారు ఈ మధ్య, అన్ని యూట్యూబే.
యూట్యూబ్లో నిన్న రెండింటి నుంచి.
వ్రతాలు చేస్తున్నా కొంతమంది పాటలు, దేవుడి పాటలు యూట్యూబే, స్తోత్రాలు యూట్యూబే. నిన్న మా సొంత పూజ చేసేటప్పుడు యూట్యూబే.
నేను పూజ చేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేటప్పుడు కారులో మీనాక్షి అదేంటి దేవుడి సుప్రభాతం పెట్టింది. ఎవరు?
నాది.
నీదా? నై
చెప్పు, నేను షూటింగ్
వదిన వస్తే షూటింగ్ మా అన్నయ్య స్టోరీస్ ఉన్నాయని చెప్పిండు, ఇస్తాడంట.
ఇస్తా.
నెక్స్ట్ మా అన్నయ్య స్టోరీ ప్లాన్ చేస్తా. వదినా
మమ్మీ జరుగు.
ఇక పూల మొక్కిస్తే దీంట్లో చెట్లు పెంచచ్చు.
ఫ్లవర్ వాజ్.
పెద్ద కుండీనే, పెద్ద ప్లానింగే.
మా.
జరుగు నువ్వు నీ చీర.
ఏమైంది చీర?
చీర బాగానే ఉంటుంది. Yellow family.
ఏంటి పరిస్థితి?
అశోక్ని కూడా అదే అంటుంది. ఏమని తెలుసా? అత్తకి ఎల్లో కలర్ చీర
ఏంటి తెచ్చుకుంటా.
ఎల్లో ఎల్లో. ఇగో సౌత్ ఇండియా షాప్ మాల్కి వెళ్ళు, 150 రూపాయల చీరలు ఉన్నాయి, ఓకేనా? తెచ్చుకో.
150 రూపాయలు చీర, 100 రూపాయల చీరలు లేవా?
1000 రూపాయలు ఎప్పుడైనా దొరుకుతాయి, 150 దొరుకుతాయి ఇప్పుడు ఆఫర్లో దొరుకుతాయి.
ఎంత చీప్?
70 రూపాయలు ఇంకా బాగుంటాయి.
203 శారీస్.
203 చీరలు కూడా ఉన్నాయంట. బా, 50 రూపాయల చీరలు లేవా?
ఏం కాదు. సో అదనమాట. చేయి నొప్పి వస్తుంది అమ్మ నాకు, ఆ ఫోన్ పట్టుకుని నొప్పి వస్తుంది, అందుకే ఫోన్ పట్టుకోవట్లేదు. బాగా బరువు అయ్యి ఇదంతా నొప్పి వస్తుంది. అయిపోయింది చాలా బరువు. సో ఇప్పుడైతే మళ్ళీ నేను వెళ్ళాలండి, లొకేషన్ దగ్గరికి వెళ్ళాలి. మా వదిన వస్తే ఒక ఫోటో దిగేసి అందరం కలిసి మీ అందరికి విష్ చేస్తాము. ఇంకోటి యోధా గురించి కూడా, యోధా అది డీలో ఒకటి చేసిందంటే అది కూడా ఫ్రెండ్ కాబట్టి, ఫ్రెండ్స్ రౌండ్ ఒకటి వచ్చింది, దాంట్లో యోధా రాజనంది వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి అడగడం కాబట్టి చేసింది అనమాట ఒక సాంగ్. తప్పకుండా డీలో చూడండి, దాని డాన్స్ పర్ఫార్మెన్స్ చూడండి. అండ్ యోధాని బాగా ఆదరిస్తున్నారు ప్రతి ఒక్కరు, పేరు పేరున thank you so much. ఆపేసి ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరగబోతుంది. సన్మాన గ్రహీత బండి వెంకటలక్ష్మి, బండి వెంకటలక్ష్మి గారికి ఇప్పుడు మేము సన్మాన కార్యక్రమం చేయబోతున్నాం. 150 రూపాయలు ఒకటి, 70 రూపాయలు ఒకటి. 150, అరే నువ్వైతే 70, 150 రా. అంత తమ్ముడు కాదు 75 రూపాయలు చీర.
అది ఎత్తింది.
ఓ మధ్యలో రెండు అరటిపళ్ళు అండి, అది వేరే కాస్ట్.
పెట్టు, ఏం కాదులే.
నేను ఇంకా పెట్టేది ఉందిగా, నాది చిన్నదాంతో వదిలిపెడుతుంది అంటవా? స్క్రీన్ షాట్ చేయమ్మా.
ఏదో ఆడపడుచు పెట్టాలని పెడతాను కానీ నచ్చుతాను చిన్న తెచ్చిన.
Okay, thank you so much. Okay, ఇంకా డబ్బులు కూడా పెడుతుంది మా వదిన.
ఎందుకంటే మామూలుగా
ఈమె పెట్టినప్పుడల్లా నా గుండెలు దడదడ అంటుంది. నేను పెట్టి మళ్ళీ నాకు కూడా పెరుగుద్దిగా, నాకు పెట్టకపోతే నాకు పెరగదు. సో అదనమాట.
పెట్టినా పెట్టపోయినా.
ఎన్ని సంవత్సరాలు వచ్చినా మా తమ్ముళ్ళు మాత్రం నన్ను బాగా చూసుకుంటారని నన్ను మాత్రం.
ఇప్పుడు ఇంకొంచెం గట్టి చెప్పవా?